నన్ను బలపరచువానియందు నేను సమస్తము చేయగలను. ఎంతగా ఆ ఎప్పుడు ఆ స్థాయిలోకి రాగలిగాడు? ఆయన గురించి అర్థమైంది కాబట్టి, ఆయన ఎవరి చేతిలో ఉన్నాడో అర్థమైంది కాబట్టి, ఆయన పౌలు గారి పక్షంగా ఏ ఏ కార్యాలు చేశాడో అర్థమైంది కాబట్టి, దేవుణ్ణి అంత దగ్గరగా ఎరిగినవాడు పౌలు గారు కదండి. ఆ దక్షిణ హస్తం యొక్క అధికారాన్ని చూసినవాడు పౌలు గారు. ఏ స్థితిలో వెళ్ళినప్పటికీ, శ్రమలలో వెళ్ళినా, నిందలలో వెళ్ళినా, అవమానాలలో వెళ్ళినా, కలిమిలో లేమిలో ఆయన అనుభవించిన ఆ అనుభవము నేర్పించిన పాఠము నా పక్షముగా ఆయన ఉన్నాడు, సమస్తము చేయడానికి నా పక్షముగా ఆయన ఉన్నాడనే ధైర్యంగా చెప్పగలిగిన వాడు. ఏదైనా చేయగలను నేను, ఎందుకు? బలపరిచేవాడు ఆయన కదా కదా మన వలన కాదు, కానీ బలపరిచేవాని యందు నేను ఏదైనా చేయగలను కదా. ఈ స్థాయిలో సేవకుడు ఉండాలి అన్నది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం.